Hi friends, welcome to Public News nine. ఆంధ్రప్రదేశ్కి నూతన పరిశ్రమ రాక ప్రారంభమైంది. ఎన్నికల ముందు వేల సంఖ్యలో ఉద్యోగాలు కల్పించేందుకు నూతన పరిశ్రమకు ఆహ్వానం పలుకుతానని, జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో ప్రముఖమైనటువంటి కంపెనీలు ఆంధ్రప్రదేశ్కి తీసుకొస్తానని చెప్పి అప్పటి ప్రతిపక్ష నేత ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నొక్కి వక్కాణించారు. ఓటర్లకు హామీ కూడా ఇచ్చారు, యువకులకు భరోసా ఇచ్చారు. అందులో భాగంగా అన్నట్టు ప్రస్తుతం ఒక పెద్ద అడుగు ఆంధ్రప్రదేశ్లో కంపెనీల స్థాపనకు సంబంధించి జరగబోతుంది. B P C L Bharat Petroleum Company Limited ప్రతినిధులు ఆ ఎండి కృష్ణకుమార్ ఆధ్వర్యంలో మొత్తం ప్రతినిధి బృందం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కలిశారు సచివాలయంలో. ఈ మేరకు సాధ్యాసాధ్యాలను, అంటే ఆంధ్రప్రదేశ్లో అత్యంత తూర్పు తీర ప్రాంతం కలిగినటువంటి ఆంధ్రప్రదేశ్, మరీ ముఖ్యంగా పెట్రోకెమికల్ శుద్ధి కర్మాగారాలకు సంబంధించి అనువైనటువంటి ప్రదేశం కూడా ఆంధ్రప్రదేశ్లో తీర ప్రాంతం కాబట్టి ఇటువైపు మొగ్గు చూపిస్తున్నారు అన్నటువంటి విషయాన్ని కూడా చంద్రబాబు నాయుడు ఎక్స్ వేదికగా తన అభిప్రాయాలను పంచుకున్నారు. ఈ సమావేశానికి సంబంధించి సుమారు ఈ కంపెనీ ఆంధ్రప్రదేశ్లోకి వస్తే అరవై నుంచి డెబ్బై వేల కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంటుంది. అంతేకాదు, ప్రత్యక్షంగా పరోక్షంగా సుమారు ఇరవై వేల ఉద్యోగాలు వచ్చే అవకాశం కూడా ఉంటుందని ఒక అంచనా. అయితే పూర్తి స్థాయిలో ఇక్కడ పెట్రోకెమికల్ శుద్ధి కర్మాగారాలు కాంప్లెక్స్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తారు. ఇందుకు సుమారు ఐదు వేల ఎకరాల స్థలం కావాల్సి ఉంటుంది. దాన్ని అందించేందుకు కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది. మరీ ముఖ్యంగా తొంభై రోజుల్లో దీనికి సంబంధించి డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్తో రావాలని చంద్రబాబు నాయుడు సూచించారు ఆ కంపెనీ ప్రతినిధులకు. అంటే ఒకవేళ అన్నీ అనుకున్నట్టు జరిగితే సుమారు ఒక రెండేళ్లలో ఆ కంపెనీ స్థాపన కూడా ఇక్కడ జరుగుతుంది. కొత్తగా ఎన్నో అవకాశాలు, కొన్ని వేల సంఖ్యలో ఉద్యోగాలు యువకులకు అందే అవకాశం ఉంటుంది. అయితే ఈ కంపెనీ కోసం అటు గుజరాత్లోను, ఇటు తమిళనాడులోను, ఇటు మహారాష్ట్రలో కూడా బీపీసీఎల్ అంటే భారత్ పెట్రోలియం కంపెనీ లిమిటెడ్ తమ రాష్ట్రంలో కంపెనీ స్థాపించాలని పోటీ కూడా పడుతున్నట్టు తెలుస్తుంది. మరి ఆ పోటీలో నెగ్గి ఆంధ్రప్రదేశ్కు ఈ కంపెనీ ఖచ్చితంగా వస్తే నిజంగా ఆంధ్రప్రదేశ్ యువతకి ఒక అద్భుతమైన శుభవార్త అవుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. Thank you.